ఇది నిజమైన క్రైస్తవుని యొక్క లక్షణం భారం ఏమిటి ఆ భారం అంటే మన చుట్టూ ఉన్నటువంటి మన స్నేహితులు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి రావాలి రక్షణ పొందాలి అది అతనిలో ఉన్న తపన ఇది నిజమైన క్రైస్తవుడైతే నిజమైన యేసురక్తములో కడగబడిన వాడికి ఈ తపన ఉంటుంది ఒక మనిషి తప్పుడు మార్గంలో ఉంటే వాడిని రక్షించాలి వ్యభిచారములో ఉంటే వాడిని మంచి మార్గంలోకి నడిపించాలి ఒక త్రాగుబోతుని మంచి మార్గంలోనికి నడిపించాలి ఒక తప్పుడు మార్గంలో ఉన్నటువంటి వాడిని మంచి మార్గంలోకి నడిపించాలనే తపన ఉంటుంది అంతేగాని ఆడు తాగుతున్నాడు నేను అనవసరంగా దేవుణ్ణి నమ్ముకొని నేను మానేశాను ఏంటి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు బాగున్నారు వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటూ త్రాగుతూ హ్యాపీగా ఉన్నాడు నేను అనవసరంగా చేసుకోబుడు నమ్ముకొని బాప్తిని తీసుకొని ఈ నీతి నియమాలలో నేను ఎక్కడ చస్తాను అన్నట్టు పొద్దుకూకులు ఇలాంటి ఒక యదవ కోరికలతో ఉండలేడు ఆ పాపిష్టి క్రియల్లో ఉన్నటువంటి వారిని మంచి త్రోవక నడిపించాలనే తపన ఉంటుంది రక్షణ పొందిన వాణ్ణి లక్షణం అది నీకు అర్థమైందా రక్షణ పొందిన వాణ్ణి లక్షణం అది ఇప్పుడు రక్షింపబడిన వాడికి రక్షింపబడినటువంటి వాడికి ఈ తపన ఉండాలి నా నా తోటి వారు మనం మతాలు మార్చొద్దు అర్థమవుతుందా వేరే ఒక మతంలో వారు నీతిమంతులైతే వారు ఏ అలవాట్లు లేనిటువంటి వాళ్ళైతే అసలు వాళ్ళ జోలికి ఎలా మాకండి స్తోత్రం చెప్పాలి మీకు అర్థమవుతుందా మన చర్చికి వచ్చేవాడు కూడా క్రైస్తవుడు అనుకుంటూ త్రాగుబోతుగాను పాపిస్తోడుగాను ఉంటే వాడు రక్షణ పొందలా దేవుడెప్పుడు పక్షిపాతి కాడు అర్థమవుతుందా బైబుల్ పట్టుకున్నంత మాత్రాన చర్చికి వెళ్ళినంత మాత్రాన వాడు నా చర్చికి వస్తున్నాడు కాబట్టి పరలోక రాజ్యానికి వచ్చేసే అని అనడం అర్థమవుతుందా మా ఓడు కాబట్టి మా ఓడు కాబట్టి ఆడికి ఏది చేసినా మా ఓడే అన్నట్టు మనుషుల్లాగా స్వార్థం ఉండదు ఎవడైనా సరే అర్థమవుతున్నా నేను పరిశుద్ధుడును కనుక మీరు నువ్వు పరిశుద్ధులై ఉండాలి అది దేవుని కోరిక అది క్రైస్తవుడైనా సరే నామకార్థ క్రైస్తవుడుగా ఉంటే ఇంకా బూతులు మాట్లాడుతుంటే ఇంకా వ్యభిచారం చేస్తుంటే ఇంకా త్రాగుబోతుగా ఉంటే ఇంకా ఒక పాపిస్టి క్రియలో ఉంటే ఆడు ఏ మతం అనుకొని భ్రమపడుతున్నా అలాంటి వారిని మతంలోనికి కాదు మంచి మార్గంలోనికి నడిపించాలి అర్థమవుతుందా దయచేసి గమనించాలి నీ సిగరెట్ నీ మందు ఏమండి నీ వ్యభిచారం నీ యొక్క దేహాన్ని పాడు చేస్తుంటే నీ ఆత్మను పాడు చేయదా చెప్పరేంటండి నేను బైబుల్ చదువుతున్నాను నీకంటే ఎక్కువ చదివాను నేను పెద్ద ఇది నేను పెద్ద మత పెద్దని అంటూ మందు తాగుతూ సిగరేట్ తాగుతూ వ్యభిచరిస్తూ నీత్యమైన క్రియలు చేస్తున్నవాడు పరలోక రాజ్యంలోనికి చేర్చబడగలడా అలాంటి వారికి రక్షణ అవసరం ఇది మతం మార్చడానికి కాదు నీచమంచుల మనుషుల జోలికి మనకొద్దు ప్రభు కూడా అదే అన్నాడు నీతిమంతులకి అది ఆరోగ్యవంతుడికి వైద్యుడు అవసరం లేదు అనారోగ్యవంతుడికి వైద్యుడు అవసరం చితికిపోయి జీవితంలో ఓడిపోయి అప్పులు పాలైపోయి ఏమండి అలవాట్లకు బానిసైపోయి పాపిష్టి క్రియల్లో పడిపోయినటువంటి వారిని ఎవరు రక్షించగలడు ఎవరు చారదీయగలను ఇక్కడి మనుషుడు అంటున్న మాట ఏమిటంటే నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి చూడు అప్పుడు ఆయన ప్రేమనికర్థమైంది